Audio Jungle.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధిరథ మహారథులకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మహిళా మనులకు, పార్టీలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను నాలుగే నాలుగు విషయాల గురించి చెప్పదలుచుకున్నాను. ఒకటి ఏమంటే, ఎన్నికల సమయంలో చంద్రబాబు ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పాడు. సంపద సృష్టిస్తా అన్నాడు. అతను సంపద సృష్టిస్తున్నది ఏమంటే ఈ మెడికల్ కాలేజ్ అమ్మడం, దాని ద్వారా సంపద సృష్టించడం. అదేవిధంగా సారాయి పైన ఎక్కువ సపరేట్గా రూములు కట్టించి వాళ్ళకి ఎన్నో వసతులు కల్పించి దాంట్లో లాభం పొందడం. అయినా కూడా ఇవన్నీ ప్రజలకు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పాడో అవన్నీ ఏమి నెరవేర్చడం లేదు. కేవలం అలా కూడా అది కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పార్టీ నాయకులు వారు ఎంతో ఉద్యమం చేస్తే కానీ ఆ పథకాలు ఇవ్వడం లేదు. నిజంగా ఇంకో విషయం ఏమంటే, నేను ఈ మధ్య హైదరాబాద్ పోయినప్పుడు ఒక పెద్ద హోటల్లో కూర్చున్నప్పుడు అక్కడ కూడా చంద్రబాబు సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాట్లాడుకోవడం వినడం ఏమంటే, మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు స్టార్ట్ అయినప్పుడు కూడా మనం అమరావతి అమరావతి కేవలం చంద్రబాబు నాయుడు మా సామాజిక వర్గం కోసమే నేను చేస్తున్నానని చెప్పి చెప్పడం జరుగుతున్నది. కానీ నిజంగా వాళ్ళు చెప్పడం ఏమంటే, అయ్యా మేము బద్నాం అవుతాము, మా సామాజిక వర్గం బద్నాం అవుతామని. వాస్తవంగా ఇది ఒక ప్రత్యేక నిధి చంద్రబాబు నాయుడుకు కేవలం అమరావతి పేరు చెప్పి ఎన్నో కోట్లు స్వాహా చేస్తున్నాడు. ఇవన్నీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి అర్థం కావడం లేదు. అది ఒక ప్రత్యేకమైన నిధి అనుకొని అతను దానిపైన దృష్టి పెట్టి ఎన్నో కోట్లు కూలగొడుతున్నాడని చెప్పడం జరిగింది. ఈ విషయం మనం ఖచ్చితంగా ప్రజల్లో తీసుకోపోవాలి. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గతంలో ఎన్నో మాటలు చెప్పాడు, ప్రశ్నించడానికి పార్టీ పెట్టానని చెప్పినాడు. కానీ ఈ రోజు మన ఒక అతని సినిమానే ఒకటి గుర్తు వస్తుంది. ఒక సినిమాలో ఒక విలన్ దగ్గర ఇతను పనిచేస్తా ఉంటాడు. ఆ విలన్ ఇతన్ని కూర్చోబెట్టి ఈ పక్క కుక్క ఉంటది, ఈ పక్క పవన్ కళ్యాణ్ గారు ఉంటారు, ఇద్దరిని తరుముతూ ఉంటారు. అదే ఆ విధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ తయారయ్యారని నేను చెప్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశంలో ఇన్ని అన్యాయాలు జరుగుతున్నా, మహిళల పైన అన్యాయాలు జరుగుతున్నా ఎక్కడా అతను ప్రశ్నించడం లేదు. ఇంతమంది వచ్చారంటే కేవలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు వారిపైన ఉన్న అభిమానంతో మేము అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నామా అనేది అర్థం కాకుండా ఉండాలి. ఇంత అభిమానం ఉండి ఈ నాయకులు ఎవరైతే మాకు మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారు, సురేష్ అన్న గారు కానీ ఈ నాయకులన్నా మనం ఎప్పుడు ఎప్పుడు పోయినా చిరునవ్వుతో పలకరిస్తూ ఉన్నందువల్ల ఈ రోజు ఇంతమంది రావడం జరిగింది. నిజంగా ఈ సౌత్ మీ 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 చేతిలోనే ఉండాలి, మీ కార్పొరేటర్లకు గెలిపించుకోవాలని అనేది. ఎందుకంటే ఈ రోజు మేము ఇక్కడ ఉన్నాం, రేపు మీ కష్ట కష్టపడితే మీ మా స్థాయికి మీరు కూడా రాగలుగుతారు. మనం ఏ కూడా లేదు, చాలా చిన్న మనుషులు అని అనుకోవద్దు. వాస్తవంగా నేను కూడా చాలా చిన్న మనిషిని, నేను ఎంతో కష్టపడినాను. కానీ ఇప్పుడు ఈ ఈ ఈ వేదిక కూర్చున్నానంటే నా కష్టానికి ఫలితమే. ఇప్పుడు పెద్దలు కృష్ణమూర్తి గారు చెప్పాడు తెలుగుదేశం పార్టీలో ఏ విధంగా ఉండాలని. నిజంగా నేను కూడా పద్నాలుగు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో పనిచేశాను. కానీ తెలుగుదేశం పార్టీలో పనిచేసినప్పుడు ఇప్పుడు వైయస్సార్ కాంగ్రెస్ నుంచి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు ఎంతో గౌరవం ఉన్నది. ఎక్కడ పోయినా ఏ శాసనసభ్యులైనా, ఏ మంత్రి గారైనా, ఎంపీ గారైనా, ఎవరైనా కానీ రా ఇలియాస్, కూర్చో ఇలియాస్ అని చెప్తా ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలో అట్లా కాదు. చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు పది సార్లు పోయినా ఓకే ఓకే బాబు ఓకే దుబాయ్లో ఇంకా బాగా చదువుతాను అన్న అనడం కానీ ఎలా ఉన్నారు ఏమి అనడం. అదే మన అధినాయకుడు జగన్మోహన్ గారి దగ్గర పోతే ఖచ్చితంగా అడుగుతారు, కువైట్లో ఎట్లున్నారు, దుబాయ్లో ఎట్లున్నారు, ఎంతో ఆప్యాయతగా మాట్లాడతారు. అటువంటి మహానాయకుడు దగ్గర ఆ పార్టీలో నేను పనిచేస్తున్నాను, చాలా గర్వంగా ఉన్నానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొద్దిసేపు మాట్లాడకుండా ఉంటే ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి కడప మేయర్ సురేష్ బాబు గారు, కడప ఎమ్మెల్యే అంటే ఎక్స్ ఎమ్మెల్యే అంజద్ బాషా గారు, నాలుగు జోన్ల ప్రెసిడెంట్లు, వైయస్సార్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఈరోజు మనం ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇంత ఉత్సాహంగా పాల్గొంటున్నామంటే అదంతా కూడా వైయస్సార్ కుటుంబ సభ్యుల బలమని మనం చెప్పుకోవచ్చు. రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో మూడు నెలల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. లేట్ అయితే సమస్యలు వస్తాయనేటటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముందే ఎలక్షన్లు తెస్తున్నారు. కాబట్టి వాటికన్నిటి కూడా మనమంతా కూడా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రతి డివిజన్లో కూడా ఉండేటటువంటి కార్యకర్తలు కానీ ఆ కార్పొరేటర్ కానీ బాగా తిరిగి ప్రజలతో దగ్గర సంబంధాలు పెట్టుకుంటే డెఫినెట్ గా యాభై డివిజన్లు మనమే గెలుస్తాం. తప్పనిసరిగా ఎలక్షన్ ఎలక్షన్ గా జరిగేట్టుగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అన్ని వర్గాలను కూడా చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు. అటు రైతులను కావచ్చు, లేదా నిరుద్యోగులను కావచ్చు, లేదా ఉద్యోగస్తులను కావచ్చు, అన్ని వర్గాలను కూడా రైతులకు గిట్టుబాటు ధరలు లేవు. తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి యూరియా కానీ ఫాస్ఫేట్ కానీ సకాలంలో అందడం లేదు. కాబట్టి రైతులంతా కూడా రోడ్డు ఎక్కేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. అదే కార్యక్రమం రేపు తొమ్మిదో తారీఖు మనమంతా కూడా డిస్టిక్ హెడ్ క్వార్టర్ లో ప్రతి నియోజకవర్గంలో కూడా అన్నదాత పోరు అనేటటువంటి పోరు జరగబోతున్నాం. అన్నదాతకు మనము అండగా నిలబడాలనేటటువంటి ఉద్దేశంతో మన నాయకుని పిలుపు మేరకు మనమంతా గట్టిగా చేయాల్సిన అవసరం కూడా అది ఉంది. అలాగే నిరుద్యోగులను పరిశీలించినట్లయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు నేను నా పార్టీ కనుక గెలిపించినట్లయితే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా మూడు వేల రూపాయలు ఇస్తాను నిరుద్యోగ భృతి, ఉద్యోగం ఇవ్వలేకపోతే అన్నాడు. ఏ ఒక్కరికి కూడా నిరుద్యోగ భృతి ఇంతవరకు రాలేదు. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలా ఆశపడినారు, ఈ కొత్త ప్రభుత్వం వస్తే మాకు టీఏ వస్తుంది, తర్వాత కొత్త పిఆర్సీ వస్తుంది, ఐఆర్ వస్తుంది, ఇంకా మాకు బాగా అన్ని కూడా అన్నంతలా రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా వస్తాయనుకున్నారు. ఏ ఒక్కటి కూడా జరగలేదు. కాబట్టి ఏ వర్గం కూడా సపోర్ట్, ఏ వర్గం కూడా సంతోషంగా లేదు, ప్రతి వర్గం కూడా అసంతృప్తితోనే ఉంది. కాబట్టి మనం అంతా కూడా తప్పనిసరిగా పోరాడి ఈ అన్ని వర్గాలు కూడా మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మన నాయకునికి నాయకత్వాల లక్షణాలు బాగున్నాయి, పోరాడేటటువంటి మహిమ జగన్మోహన్ రెడ్డి గారికి బాగుంది. అలాంటి తీరులోనే మనమందరం కూడా పయనించాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సభాధ్యక్షులు, పూజ్యులు, మిత్రులు, మాజీ డిప్యూటీ సీఎం, నగర అధ్యక్షులు అంజద్ బాషా గారికి, ఈరోజు ముఖ్య అతిథిగా చేసిన ఎమ్మెల్సీ పూజ్యులు పెద్దలు రామచంద్ర రెడ్డి అన్నకి, కడప నగరంలో ఈస్ట్ వెస్ట్ సౌత్ జోన్ కన్వీనర్లకి, కార్పొరేటర్లకి, మా మహిళా నాయకురాలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, కుటుంబ సంఘ నాయకులు మీకు, అనుబంధ సంఘాల నాయకులందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం. బాబు షూరిటీ మోసం గ్యారంటీ పిలుపునిచ్చి ఒకటిన్నర ఒకటిన్నర నెల అవుతుంది. నిజంగా బాబు మో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేది ముప్పై ఏళ్ళుగా మనం అందరం చూస్తూనే ఉన్నాం. అబద్ధపూర్వక వాగ్దానాలు ఇవ్వడం, ఎన్నికల్లో గెలవడం, ఆ ఎన్నికల్లో ఆ వాగ్దానాన్ని మర్చిపోవడం, మళ్ళీ తిరిగి ఎన్నికల్లో ఓటమి చెందడం, మళ్ళీ గెలవడం అనేది ఆనవాయితీగా చంద్రబాబు జరుగుతుంది. ఏ రోజు కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా అయినప్పటి నుంచి కానీ ఏదో ఒక సపోర్ట్తోనే అధికారంలోకి వస్తున్నారు తప్ప తాను పోటీ చేసిన దాఖలు చంద్రబాబు నాయుడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు కానీ, తొంభై ఆరు ఎన్నికలు కానీ, తొంభై ఎనిమిది ఎన్నికలు కానీ, తొంభై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు కానీ కేవలం వాజ్పేయి సపోర్ట్తో కేంద్రం ప్రభుత్వం వాజ్పేయిని ఒక ఓటుతో దించడంతో ఆ సింపతితో గెలిచినాడు తప్ప
ఈ సౌత్ జోన్ కు సంబంధించి బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ ప్రోగ్రాంకి వేదికను అలంకరించిన పెద్దలు, మరి కడప నగర ప్రథమ పౌరులు మరి కె సురేష్ బాబు గారికి, మరి అదేవిధంగా పెద్దలు శాసనమండలి సభ్యులు రామచంద్రారెడ్డి గారికి, మరి అదేవిధంగా నాలుగు జోన్లు సౌత్, ఈస్ట్, వెస్ట్, నార్త్ జోన్లకు సంబంధించిన మరి ప్రెసిడెంట్లకు, మరి ముందున్న గౌరవ కార్పొరేటర్లకు, డివిజన్ ఇన్ఛార్జీలకు, కోఆప్షన్ మెంబర్లకు, మరి అదేవిధంగా మహిళా నాయకురాళ్లకు, మరి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా మీ అందరికి కూడా తెలిసిన విషయమే, ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మరి మనకు మరి మధ్యలో కొన్ని ఎలక్షన్స్ రావడము, తద్వారా మనకు కొద్దిగా ఆలస్యమైన పరిస్థితి. అందుకు మనకు సంబంధించిన ఈరోజు సౌత్ జోన్కు సంబంధించి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడే ఇప్పటికే పెద్దలందరూ కూడా చెప్పారు, బాబు షూరిటీ అంటే ఇప్పుడు కాదు, గత నలభై సంవత్సరాల నుంచి అందరికీ కూడా తెలిసిందే, బాబు షూరిటీ అంటే మోసం గ్యారంటీ అని చెప్పి. కానీ ఎంత చెప్పినా కూడా ప్రజలు మరి మోసపోతూనే మళ్ళీ ఆయన మాటలు నమ్మి మరి ఆయన ఓట్లు వేస్తూ వస్తున్నారు. మరి అది చాలాసార్లు జరగదు. ఇప్పటికే ప్రజలందరూ కూడా విసిగిపోయారు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఖచ్చితంగా మోసం చేసే వ్యక్తి అని చెప్పి మరి గత పరిపాలనకు ఈ పరిపాలనకు మరి వాళ్ళు తేడా గమనిస్తున్నారు. ఇప్పటికే ఈ సంవత్సరం పదహైదు నెలల కాలంలోనే మరి ఆ తేడాను గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా ఉన్నింది, మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చి ఈ పదహారు పదిహేడు నెలల కాలంలో మరి ఏం వాళ్లకు సంక్షేమ పథకాలు అందాయి అని చెప్పి గత ప్రభుత్వమే మేలుగా ఉండింది అని చెప్పి మరి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా మహిళలు కానీ మరి విద్యార్థులు అందరూ కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. మరి అది దాన్ని మనము ఎన్కాష్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అందుకే ఈ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే ప్రోగ్రామ్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. మరి ఈ ప్రోగ్రామ్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఎందుకంటే రేపు నిర్ణయించేది ప్రజలే కాబట్టి ప్రజలకు తెలియజేయాలి ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాలు ఏంటి అని చెప్పి. ఎందుకంటే ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారుగా పదిహేడు నెలలు అవుతుంది, రేపు నెలకి పద్దెనిమిది నెలలు అయిపోతుంది. ఈ పదిహేడు నెలల కాలంలో వాళ్ళు చేసింది ఏంటంటే ఏమీ లేదు చెప్పుకునేదానికి.
వాళ్ళు ఈ పదిహేడు నెలల కాలంలో చేసే ఏం చేశారయ్యా అంటే వాళ్ళు చెప్పడానికి ఏమీ లేదు. వాళ్ళు ప్రజల మోసం.
ఫోటో పిచ్చి, పబ్లిసిటీ పిచ్చి. మరి ఆటోలో కూర్చున్న కూర్చుంటానే మరి అప్పుడే ఆ ఆటో వాడు స్టార్ట్ చేస్తా.